పిడుగురాళ్ల పట్టణంలో అంగన్వాడీల ఆధ్వర్యంలో తమ సమస్యలను తీర్చాలంటూ గంటలతో నిరసన కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు అంగన్వాడీ వర్కర్స్ రాష్ట్ర వ్యాప్త సమ్మె పదిహేనవ రోజు సందర్భంగా పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో సమ్మె శిబిరంలో కంచాలు గంటలతో మారుమోగిస్తూ అంగన్వాడీలు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యల కోసం గత పదిహేను రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే సీఎం జగన్మోహన్ రెడ్డికి చీమకుట్టినట్టుగా లేదని, ఈ చెవిటి ప్రభుత్వానికి వినబడే విధంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు కంచాలు గంటలతో మారుమోగించి వినిపించాలని పేర్కొన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కరించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ వెంటనే అమలు చేయాలని, రిటైర్మెంటు బెనిఫిట్స్ అమలు చేయాలని, ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలని తదితర డిమాండ్ల సాధన కోసం దశల వారీగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధ్యక్షురాలు షేకు హజారా, అంగన్వాడీ వర్కర్సు శివరంజని, బుజ్జి, కవిత, శ్రీలక్ష్మి, నాగమణి, అరుణ, రామలక్ష్మి, గురవమ్మ తదితరులు పాల్గొనడం జరిగింది.